టిటిడిలో నెయ్యి కొనుగోలుకు సంబంధించిన కమిటీలో కొలుసు ప్రశాంత్ రెడ్డి కూడా నెంబర్లే నేడు ఆరోపణలో వాళ్ళ ప్రస్తావన ఎందుకు రావటం లేదు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కనుక మూడు వేలు ఖరీదు ఉంటేనే స్వచ్ఛమైన నెయ్యి అని అప్పుడు వాదించిన చంద్రబాబు ఇప్పుడు టిటిడి నెయ్యి ఎంతకు కొనుగోలు చేస్తున్నారో చెప్పాలి బాబు అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య టిటిడి నెయ్యి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకు కొనుగోలు చేయలేదా అని అన్నారు మాజీ మంత్రి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు అంబటి రాంబాబు ఏమండి ఈ పర్చేసింగ్ కమిటీ ఉంటుంది కదా సుబ్బారెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా ఓ పర్చేసింగ్ కమిటీ ఉంటుంది ఆ పర్చేసింగ్ కమిటీలో కొలుసు పాతసారి గారు మెంబరు ప్రశాంత్ రెడ్డి గారు మెంబరు మరి వాళ్ళ ప్రస్తావం రాదేమండి ఈనాడు వారు వారి ప్రస్తావం రాదేమండి టీవీ ఫైవ్ వారు వాళ్ళ ప్రస్తావన రాదేమండి ఆంధ్రజ్యోతి గారు మూడు వందల ఇరవై రూపాయలకి కిలో ఆవు నెయ్యిని కొంటున్నారు అది మూడు వందల ఇరవై ఆరు రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలకి వస్తాయి అసలు నెయ్యి కల్త నెయ్యి కాకపోతే అని చంద్రబాబు నాయుడు గారు అన్నాడు అదేమంటే మూడు వేలు అవుతుంది స్వచ్ఛమైన నెయ్యి అని ప్రచారం చేశారు ఈనాడు వారు అయితే కనీసం వెయ్యి నుంచి పదహారు వందల రూపాయలు చేస్తుంది స్వచ్ఛమైన నెయ్యి కొనాలి అంటే మూడు వందల ఇరవై రూపాయలకి మీరు కొనాలనేది కల్తీనే పో అని చెప్పేశారు రేటు ప్రకారం కల్తీ నెయ్యి చేసి పారేశారండి అంటే వెయ్యి రూపాయలు పదహారు వందలు కొంటే ఈనాడు ప్రకారం అది స్వచ్ఛమైన చంద్రబాబు నాయుడు ప్రకారం కొంటే మూడు వేలు కొంటే అది స్వచ్ఛమైన నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఎంత కొంటున్నారయ్యా ఇప్పుడు పదహారు వందలు కొంటున్నారా మూడు వేలు కొంటున్నారా వెయ్యి రూపాయలు కొంటున్నారా కాకపోతే మూడు వందల ఇరవై రూపాయలు కన్నా ఎక్కువ వెయ్యి రూపాయల కన్నా తక్కువ కొంటున్నారు ఇది స్వచ్ఛమైన ఆర్గ్యుమెంట్ ప్రకారం అడుగుతా ఉన్నా ఇప్పుడు ఎలా ఇది ఇది స్వచ్ఛమైన నెయ్యి అని ఎలా మీరు చెప్పగలుగుతారో అప్పుడు చేసినటువంటి ఆర్గ్యుమెంట్ ఏమైంది నేను అడుగుతా ఉన్నా అంతేకాదు మీకు చిత్రమైన విషయం చెప్తా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు కదా అప్పుడు గొంతు ఎంతో తెలుసా రెండు వందల డెబ్బై ఆరు ఈ అంకెలు చెప్పమని అడుగుతా ఉన్నా రెండు వందల డెబ్బై ఆరు కొంటేనేమో అది స్వచ్ఛమైన నెయ్యి చంద్రబాబు నాయుడు గారు ఆయన దిగిపోగానే మూడు వందల ఇరవై కొంటేనేమో కల్తీ నెయ్యి దుర్మార్గం అన్యాయం జంతువుల కొవ్వు మాంసం కొవ్వు దానిలో కలిసిందని ఒక అపవిత్రమైన మాటలు మాట్లాడి మొత్తం భ్రష్టు పట్టించేటటువంటి కార్యక్రమం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సుప్రీం కోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు ఇవాళ మీ బురద దళ కార్యక్రమాలకు భయపట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని మేము గాని సిద్ధంగా లేము దేవుణ్ణి అడ్డం పెట్టుకుని మీరు చేసేటటువంటి నీచ రాజకీయాలు కక్ష రాజకీయాలని ప్రతి క్షణం మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను తంబలపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్నాడు జయచంద్రారెడ్డి ఆయన కల్తీ మద్యంలో చాలా పెద్ద నిందితుడు ఆయన మాత్రం దొరకడండి అందరు దొరుకుతారు కానీ ఆయన దొరకడు ఈ కేసులో ఉన్న ఆయన బావమర్తి గిరిధర్ రెడ్డి దొరకడు జయచంద్రారెడ్డికి పిఏ రాజేష్ కూడా దొరకడు వీళ్ళందరూ దొరకడు దొరికారు అనుకో మనం అనుకో వాస్తవాలు బయటకు వస్తాయి అందుకని వాళ్ళు దొరకరు దొరకపోతే ఇక జోగి రమేష్ గారి మీద కక్ష ఈ సిట్టు వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుల మీద దాడి చేసి లోపల పెట్టి వారిని ఇబ్బంది పెట్టి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ కార్యక్రమాలను ఇప్పటికైనా మీరు ఆపుకోకపోతే నెంబర్ వన్ దైవం క్షమించదు నెంబర్ టూ దీన్నంతా పరిశీలిస్తున్నటువంటి ప్రజలు క్షమించరు కాకపోతే ఇంకా మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు మీకు టైం ఉందని మీరు ఆనందపడుతున్నారేమో కాలం గిర్రున తిరిగి వస్తుంది సమాధానం భగవంతుడు చెప్తాడు ప్రజలు చెప్తారు కాస్త జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను హై దిస్ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ